మీ సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు జ్ఞాపకం చేసి, నాయన, మా ప్రియులు అబ్రహం గారి కుటుంబాన్ని మీరు ఎంతగానో ప్రేమించి, తనకిచ్చిన నాయన అన్నదమ్ములను బట్టి, అక్క చెల్లెలను బట్టి, సతీమణిని బట్టి ప్రభు, అల్లుళ్ళని బట్టి, కుమారులను బట్టి ప్రార్థిస్తున్నాం, కోడళ్ళను బట్టి ప్రార్థిస్తున్నాం, మనవలను బట్టి ప్రార్థిస్తున్నాం, మనవరాళ్ళను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. వందనాలు. ఈ విలువైన సమయంలో ప్రభు, యెహోవా దేవుడు నాకు స్థలం ఇచ్చాడు, గృహాన్ని కట్టాము. తిరిగి నాయన ఆ గృహం పైన ప్రభు నాయన చక్కటి స్థలమును మీరు సమకూర్చి ఉదయకాల సమయంలో గుమ్మాలు పెట్టించి ఉండగా, ఇది యెహోవా ఏర్పరిచబడిన గుమ్మమని అభిషేకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిశుద్ధమైన రక్తముతో శుద్ధి చేయండి ప్రాంతాన్ని, సంఘమును చేరిన మమ్మల్ని మీరు బలపరచండి. మీ సన్నిధిని కోరుచు ప్రభు యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసుక్రీస్తు కృప, సమాధానం, దీవెన, స్వస్థత మనందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.